ఆహుతులందరికీ ఆహ్వానం. ఈరోజు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ మరియు Aryavysya Official and Professional Association AVOPA సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్ క్యాంపు స్టార్ట్ చేస్తున్నాము. ఈ యొక్క క్యాంపుకి ప్రధానంగా మరియు టోటల్ సౌజన్యకర్తగా శ్రీ కాకుబాళ్ నాగేష్ గారు వ్యవహరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు, చాలా చాలా thanks. వారిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క ముఖ్య అతిథులు, ఈ యొక్క క్యాంపు ముఖ్య అతిథులుగా శ్రీ రాయచూడి సుధాకర్ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. అలాగే ఇంకొక ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ వీరా శ్రీధర్ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ గాళ్ళపల్లి విశ్వనాథ్ గారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలా ఈరన్న గారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతాప్ ఈరన్న గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే డైమండ్ రఘు గారు, తర్వాత డైమండ్ రఘు గారు వచ్చి వ్యామ్కి సెక్రటరీ, అలాగే అవోపా కూడా సెక్రటరీ, డబుల్ సెక్రటరీ సార్ కూడా వేదిక దగ్గర రావాల్సింది కోరుతున్నాం. అలాగే వెంకటేశ్వర గారు అవోపకి కోశాధికారి, వారు కూడా వేదిక రావాల్సి కోరుతున్నాం. బసవరాజు గారు కూడా వేదిక దగ్గరకు వచ్చి అలంకరణ కోరుతున్నాం. కైలాష్ గారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మొత్తం యూనిట్ స్టార్ట్ అయింది. మనకి స్టార్ట్ కావాలంటే మనకి దీనికి కండక్ట్ చేసే డాక్టర్ గారు, డాక్టర్ బృందం, శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల నుంచి వచ్చిన డాక్టర్ సురేష్ గారికి వేదిక మీదకి వచ్చి మమ్మల్ని అనుగ్రహించుకో కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ఏ స్టార్ట్ కావాలన్నా ఫస్ట్ మహిళలు చాలా ఇంపార్టెంట్, వారి ఆధ్వర్యంలో జరగాలి. కాబట్టి అవోపా మహిళా విభాగ్ సెక్రటరీ గారు మరియు వామ్ అధ్యక్షులు వంగదార మమతా శ్రీ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వామ్ మహిళా విభాగ్ కార్యదర్శి శ్రీ నాయకని శ్రీదేవి గారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. పూజా కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత ఈ యొక్క క్యాంప్ స్టార్ట్ అవుతుంది. ఉచిత కంటి ఆపరేషన్ క్యాంప్ స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ నిశ్శబ్దంగా చూడండి. వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కావాల్సిందిగా శ్రీ రాజుడి సుధాకర్ గారిని, తర్వాత కాకుబాళ్ నగేష్ గారు, మా యొక్క ముఖ్య దాత, శిబిర దాత, సౌజన్యులు వారిని కోరుతున్నాం.
సురేష్ రా, మేమిద్దరం రా సార్. శ్రీధర్ రండి. ఉన్నది ఇంకో మూడే ఉన్నాయి కాబట్టి అదే షేరింగ్. అందరూ మీరందరూ ఒకసారి చేయండి. ఆడోళ్ళు ఆడోళ్ళు ఒకటి. మేడం మీరు కూడా రండి.
రామ్.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఆపరేషన్ క్యాంపు ఇచ్చేసి మాకు ఆశీర్వాదం అందించి మాకు అన్ని వేళలా వాళ్ళ యొక్క శుభాకాంక్ష అందించడానికి శ్రీ రాజు సుధాకర్ గారికి, తర్వాత కాళ్ళపల్లి విశ్వనాథ్ గారికి, ఆర్య సంఘం అధ్యక్షులు మిరియాల శ్రీధర్ గారికి, ప్రతాప్ వీరన్న గారికి, తుకూరు గారికి, తర్వాత బసవరాజు గారికి, వెంకటేశ్వర్ గారికి, డైమండ్ రఘు గారికి, కైలాష్ గారికి, వీరన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇలాగే మమ్మల్ని ఎప్పుడు మాకు ఏ ఒక్క కార్యక్రమం చేసినా మమ్మల్ని ఆశీర్వదించి మాకు కోఆపరేషన్ అందిస్తున్నారు. దానికి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you sir. ముఖ్యంగా మా కాకుబాళ్ నగేష్ గారికి, సార్ లేకపోతే ఈ యొక్క కార్యక్రమం జరిగేది కాదు. వారి యొక్క తలంపు, వాళ్ళు చేయాలని నిశ్చయము, ఈ యొక్క చాలా చాలా పెద్ద గొప్ప మనసు, అందరికీ సేవ చేయాలనే భాగ్యం చాలామందికి ఇది వీళ్ళంత తలంపు రాదు. సార్ కంటిన్యూగా మా యొక్క అవోపాకి, వామ్కి కంటిన్యూ సపోర్ట్ ఇస్తూ ప్రతి ఒక్క దేంట్లో మాకు ఒక ఆశీర్వాదం ఇస్తూ తన పూర్తి బాధ్యత, పూర్తి సహకారం, పూర్తి సౌజన్యం ఇస్తూ చేస్తున్న గ్రేట్ గ్రేట్ మా యొక్క డోనర్ కాకుబాళ్ నగేష్ గారికి మరొక్కసారి మేము ఒక హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాం. Thank you very much sir. Thank you for giving this golden opportunity. Thank you sir.
నమస్కారం అండి. నేను నగేష్ కాకుబాల్. ఈరోజు సరికొత్త ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరం అరళయ్య గుడిలో, అరంజ్యోతి నగర్లో ఈనాడు ఇప్పుడు జరుగుతూ ఉంది. 30వ తారీఖు ఆదివారము. ఇది WAM వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మరియు అవోపా వారి ఆధ్వర్యంలో, శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వారి సౌజన్యంతో, ఆరోగ్యశ్రీ సహకారంతో ఈ ఉచిత కంటి ఆపరేషన్ల శిబిరం జరుగుతూ ఉందండి. దీనికి యాజ్ ఎక్స్పెక్టెడ్ చాలా రెస్పాన్స్ ఉంది ప్రజల నుంచి. మేము కూడా చాలా వరకు మాకు శక్తి మించిన కొలది మేము ప్రతి పల్లె, ఊరు అన్నీ కూడా ఈ విషయం చేరవేసినాము. కాబట్టి రెస్పాన్స్ చాలా ఎక్కువ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేసినాము. అదేవిధంగా జనం తాకిడి నిదానంగా వస్తూ ఉంది. ఇదంతా కూడా పేషెంట్లకు ఉచితంగా నయా పైసా ఖర్చు కాకుండా కాట్రాక్ట్, అదే కంటి పొర ఆపరేషన్లు చేయించడానికి మేము సిద్ధం చేసుకున్నాము. ఇంకొకటి ఏమంటే, రేపు పింఛన్లు డిస్ట్రిబ్యూట్ అవుతాయి కాబట్టి ఈరోజు కొంతమందిని పంపిస్తాము. పింఛన్ల గురించి వరి అయిన వాళ్ళను 3వ తారీఖు మళ్ళీ ఇంకొక బస్సులో వదులుతాము. కాబట్టి ఎవరికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఆ విషయంగా ఎవరు ఏమీ టెన్షన్ తీసుకోనక్కర్లేదు. సో ఈ క్యాంపు సక్సెస్ఫుల్గా జరగడానికి సహకరించిన ఊరి ప్రజలందరికీ కూడాను, తర్వాత మా స్నేహితులు, మిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.
దానికి అంటే ఏం లేదంటే ఎలక్షన్ కోడ్ ఉండింది, ఇటువంటివి చేయొచ్చా లేదా మాకు తెలియదు. ఎందుకంటే 144 సెక్షన్ అంటారు, ఇది చేయొచ్చు అది చేయకూడదు, బ్యానర్ వేయచ్చు, పాంప్లెట్ పంచొచ్చు, లేదు అన్నీ ఉన్నాయి కాబట్టి కండిషన్స్ ఎలక్షన్ కోడ్ తీసిన వెంటనే మేము మళ్ళీ ఇది ప్రిపేర్ చేయడము, హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడము. ఏదైనా ఒక క్యాంప్ చేయాలంటే మాకు నెలన్నర సేపు ప్రిపరేషన్ ఉంటుంది. ఇది ఒక పెళ్లి చేసినంత పుణ్యం ఇది. అందుకని టైం తీసుకొని ఎలక్షన్ కోడ్ తీయంగానే టైం తీసుకొని మనం అంతా ప్రిపరేషన్ చేసి ఈరోజు చేయడం జరిగిందండి.
సార్, కొంతమంది ఎలక్షన్ ముందు వరకు ఈ క్యాంపులు ఉంటాయి, తర్వాత ఉండవన్నా కూడా ప్రస్తావన కూడా తీసుకొచ్చారు బయట.
ప్రెస్ గారు మరి
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు ఎలక్షన్ అయినా కూడా స్టార్ట్
నేను
మనం ఎప్పుడు ఎప్పుడు
చేశారు ఇదే సేవా కార్యక్రమాలు.
అలా
అది కాదండి, దానికి దీనికి ఏ సంబంధము లేదు.
నేనేమో
మన ఉద్దేశము సోషల్ సర్వీస్ మాత్రమే.
మాట్లాడేది
సోషల్ సర్వీసు గురించి రాజకీయానికి సంబంధం ఉండదు. అది అదే, ఇది ఇదే. ఇప్పటికీ చెప్తున్నా, మేము ప్రజల ముందుకు వచ్చింది, నేను అమెరికా నుంచి తిరిగి వచ్చింది కూడా నా సొంత ఊరు, నా ప్లేసు, నా ప్రజలు అనుకొని నేను సోషల్ సర్వీస్ చేస్తున్నానే కానీ దీనివల్ల అదవుతుంది ఇదవుతుందని మనం చేయలేదు. దానికి దీనికి సంబంధం లేదు. అది వస్తే అది వేరు, ఇది వస్తే ఇది వేరు. కాబట్టి దేని గురించి ఏమి కన్ఫ్యూజన్ కానక్కర్లేదు. ఈ సోషల్ సర్వీస్ ఇదే విధంగా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
చాలా మంచి పని చేస్తున్నారు సార్, చాలా కృతజ్ఞతలు.
కేవలం రాజకీయ లబ్ధి కోసమే, ఎమ్మెల్యే సీటు కోసమే ఇలాంటి సేవలు చేస్తున్నారని చెప్పి కొంతమంది అన్నారు సార్.
అట్లాంటివి.
రైట్, ఆ పొరపడడంలో తప్పు లేదు, ఎవరైనా అనుకుంటారు. ఎందుకంటే ఈ నడుమ ప్రపంచంలో లాభం లేకుండా ఎవరు ఏది చేయరనే అపోహ ఒకటి ఉంది, కానీ అటువంటిది ఏమీ లేదు. ఇప్పటి నుంచి కూడా ఇంకా అట్లనే ఉంటాయి సోషల్ సర్వీస్ క్యాంపులు, ఒకటి కాకపోతే ఇంకోటి ఉంటూ ఉంటాయి. అటువంటి అపోహలు ఏమైనా ఉంటే మైండ్లో నుంచి తీసేయండి. తర్వాత రాజకీయంగా ఏమైనా అవుతుందా లేదా దానికి దీనికి సంబంధం ఉండదండి, టోటల్గా సంబంధం ఉండదు. ఆ మాట అయితే నేను ఆదోని ప్రజలకు ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వంగదారి శ్రీనాథ్ గుప్తా. వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వ్యామ్కు మరియు Aryavysya official and professional association AVOPA, ఈ రెండు అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ రెండు అసోసియేషన్లు అంటే వామ్ మరియు అవోపా రెండు సంస్థల సంయుక్త ఆధ్వర్యంతో ఈ యొక్క ఉచిత కంటి పరీక్షల ఆపరేషన్ శిబిరం నిర్వహిస్తున్నాము. దీనికి ప్రధానంగా మరియు ఏకైక డోనార్గా, శిబిర కర్తగా, దాతగా శ్రీ కాకుబోయిల నాగేష్ గారు వివరిస్తున్నారు. సార్ యొక్క ప్రోద్బలంతో, సార్ యొక్క ఆశీస్సులతోనే మా యొక్క ఈ యొక్క కార్యక్రమం మేము ఈ సంస్థ చేయడం జరిగింది. మాకు ఈ మా అవో తరఫున మరియు ఈ యొక్క వామ్ తరఫున ఇది ఒక మా 15వ మెడికల్ క్యాంప్ ఈ 1 ఇయర్లో. ఈ మెడికల్ దాంట్లో ఈ ఉచిత ఆపరేషన్ల వైద్య శిబిరం 8వది. సో ఇది ఈ యొక్క కంటి ఆపరేషన్ శిబిరానికి చాలా చాలా నీడ్ ఉంది. చాలా మంది అడుగుతున్నారు. విపరీతమైన నీడ్ కూడా ఉంది కాబట్టి ఇది మేము చేస్తున్నాము. శ్రీ కాకుబాళ్ నాగేష్ గారి ఒక ఆశీస్సులతో, వారి యొక్క సౌజన్యంతో మేము చేయడం జరిగింది. సో దీనికి ఈరోజు దాదాపు 600 మంది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు బై ఫోన్ ద్వారా అయితే ఇక్కడ వచ్చే వాళ్ళ మీద. దీంట్లో 150 నుంచి 200 మంది ఆపరేషన్ కూడా వెళ్తారు. ఇవి నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ వారి యొక్క సహకారంతో మరియు ఆరోగ్యశ్రీ యొక్క సహకారంతో మేము ఉచితంగా ఆపరేషన్ కూడా వాళ్ళు చేపిస్తున్నాము. ప్లస్ అలాగే వాళ్ళు పోయి రావడానికి ఉచితంగా ఉంటుంది. అక్కడ ఫుడ్, బెడ్ ఉచితంగా ఉంటుంది. వాళ్ళకి అక్కడ మందులు కూడా ఇస్తారు. ఈ యొక్క బృహత్ కార్యక్రమంకు మా యొక్క వామ్ మరియు అవోప ద్వారా చేస్తున్నందుకు మాకు చాలా ధన్యవాదాలు. అందరికీ సహకరించుకోవాలని కోరుతున్నాను. Thank you, నమస్కారం.
ఈరోజు Aryavysya officials and professionals association WAM రెండు సంయుక్తంగా నిర్వహించే ఈ కంటి క్యాంపుకి చాలామంది యూజ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషం. ఇట్లాంటి క్యాంపులు ముందు ఎన్నో జరిగాయి, ఇంకా ముందు జరుగుతాయని మన స్పాన్సరర్ కాకుబాళ్ నగేష్ గారు చాలా గొప్పగా చెప్పారు. ఈరోజు ముందు ఎన్నో చేశారు, ఇంకా ముందు కూడా ఇంకా చేస్తున్నారంటే చాలా గ్రేటు. ప్రజలందరికీ ఇట్లా సేవాభావం రావాలని కోరుకుంటున్నాను. సర్వేంద్రియానం నయనం ప్రధానం. ఈ కన్ను ఇంపార్టెంట్ కాబట్టి ఇట్లా కన్ను I camps చాలా చేశారు. దీనికి కోఆపరేట్ చేసిన అందరు పెద్దలకి, ఊర్ల ప్రజలకి మరియు శాంతిరామ్ హాస్పిటల్ వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఇలాంటి క్యాంపులు ఎన్నో జరగాలని కోరుకుంటూ సర్వ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మిర్యాల శ్రీధర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు.
ఉచిత కంటి ఆపరేషన్ వైద్య శిబిరానికి విచ్చేసిన ఆర్యవైశ్య అఫీషియల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ అవోపా వారి ఆధ్వర్యంలో ఈరోజు మా స్నేహితుడు ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వచ్చి ఆదోనిలో ఉన్న ఒక దాన్ని ఏమంటారు, ఒక డైమండ్ ఉన్నట్ల ఈయన వజ్రము. ఈయన అందరికీ ఉచితంగా సేవ చేసేదానికి ఆదోనిలో ప్రతి ఒక్క ఏ పని ఉన్నా కూడా నేను ముందు వచ్చి సహకరించి నేను చేస్తానని ముందుకు వచ్చినాడు. ఈయనకి మన అందరికి సహకారం ఇచ్చి ఈయన వైద్య శిబిరాన్ని, కంటి లేనిదే ఏది పని జరగదు, కంటి చూపు తెప్పించేదానికి మన ఆదోని వాళ్ళు చాలా పుణ్య చేసుకున్నారు. ఇటువంటివి ముందు కూడా చేర్పాలని నేను కోరుతున్నాను. నా పేరు మరియాని చంద్రబసప్ప, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు.